Hi to all. నేను మీ Kalpana. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ పోస్ట్ చేయక చాలా రోజులు అవుతుంది కదా. యూరోప్ వెళ్తున్నామని వీడియో పోస్ట్ చేశాను. ఆ తర్వాత అసలు ఇక వీడియోస్ పెట్టడం అయితే అస్సలు కుదరలేదు. యూరోప్ వెళ్ళడం అయింది, ఇండియాకి రావడం కూడా అయింది. కాకపోతే నేనైతే వీడియోలు అయితే పోస్ట్ చేయలేకపోయాను.
You
యూరోప్లో ఉన్నప్పుడు పోస్ట్ చేద్దామంటేనేమో అక్కడ తెలియకుండానే టైం అసలు చాలా ఫాస్ట్గా అయిపోయింది. అసలు టైమే కుదరలేదు. ఇక ఇండియాకి వచ్చిన తర్వాత ఏమో పాపని మళ్ళీ హాస్టల్లో జాయిన్ చేయడము, ఇలా చిన్న చిన్న పనులతో నాకైతే అసలు టైం అస్సలు సరిపోలేదు అన్నట్టు వీడియోస్ అయితే ఏమీ పెట్టలేదు అన్నట్టు.
అందుకే
కాకపోతే నేను చూసిన ప్లేసెస్ అన్ని మీకు కూడా చూపించకపోతే ఎలా చెప్పండి.
మొత్తం
మొత్తానికి యూరోప్లో అసలు నేను ఏమేమి చూసాను ఏంటనేది ఈ రోజు నుండి అయితే వీడియోస్ అయితే టైం కుదిరినప్పుడల్లా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తుంటాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మేము యూరోప్ వెళ్ళిన నెక్స్ట్ డేనే అన్నమాట. అంటే మేము సాటర్డే యూరోప్ వెళ్ళాము, ఇదేమో సండే. మేము ఆమ్స్టర్డామ్లో ల్యాండ్ అయ్యేసరికి నైట్ సిక్స్ థర్టీ అయ్యింది. ఇక ఇంటికి వెళ్ళేసరికి అయితే ఎయిట్ అలా అయింది. అంటే మన time midnight one thirty అలా అన్నమాట. జెట్ లాగ్ వల్ల ఇండియా టైం ప్రకారం మార్నింగే మెలకు అయితే వచ్చింది. ఆ రోజైతే మేము ఆ రోజు సండే అని చెప్పాను కదా, యాక్చువల్గా ఆ రోజు క్యూకెనాఫ్కి వెళ్ళడానికి తమ్ముడైతే టికెట్స్ బుక్ చేశాడన్నమాట. క్యూకెనాఫ్ అంటే తెలుసు కదా, మొత్తము తులిప్స్ ఉంటాయి, అదొక పెద్ద తులిప్ గార్డెన్ అన్నమాట. అందుకని చెప్పేసి మేము అందరం కూడా ఆ ఫ్లోరల్ డ్రెస్లు అయితే వేసుకున్నాము. ఇక నా కోడలైతే చూడండి అసలు ఎలా రెడీ అయిందో, లిటిల్ ప్రిన్సెస్ లాగా రెడీ అయింది. ఎంత క్యూట్గా ఉంది కదా అది. ఇక వీడేమో అల్లుడు ర్యాబిట్ డ్రెస్ వేసుకొని నిజంగా ర్యాబిట్ లాగే ఉన్నాడు. అసలు ఎప్పుడు చూసినా నవ్వుతూనే ఉంటాడు వాడు. వాడి కళ్ళైతే ఎంత అందంగా ఉంటాయో. ఇక మేమైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి టెన్ థర్టీ కల్లా క్యూకెనాఫ్కి అయితే స్టార్ట్ అయ్యాము. అంటే తమ్ముడు ఉండేది అల్మేరు ఊస్ట్ వాటర్స్లో. తమ్ముడు ఉండే ఇంటి దగ్గర నుండి మేము పోయే ప్లేస్ వచ్చేసి సెవెంటీ కిలోమీటర్స్ ఏమో ఉంటుందన్నమాట. ఇక మార్నింగ్ టెన్ థర్టీకి అట్లా మేమైతే స్టార్ట్ అయ్యాము. పిల్లల్లోనే నేనైతే ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉన్నాము. ఎందుకంటే అంటే ఫారెన్ కంట్రీస్కి వెళ్ళడం ఫస్ట్ టైం కదా. అంటే ఫారెన్కి వెళ్ళడము, అసలు అక్కడ ఇల్లులు ఎలా ఉంటాయి, రోడ్స్ ఎలా ఉంటాయి, ఏంటి అనేది అయితే మా మా అందరికీ కూడా అసలు చాలా క్యూరియాసిటీ ఉండే అన్నమాట.
అంటే
చాలా మూవీస్లలో చూసాము. ఇంకా తమ్ముడు కూడా అప్పుడప్పుడు వీడియో కాల్ చేసి అక్కడ ప్లేసెస్ అవన్నీ కూడా చూపిస్తూ ఉంటాడు. అలా చూసిన దానికి లైవ్గా చూసిన దానికి కొంచెము డిఫరెన్స్ ఉంటుంది కదా. మేమైతే ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉండే అన్నమాట. నెదర్లాండ్స్లో ఎక్కడ చూసినా కూడా వాటర్, వాటర్ పక్కన ఇల్లులు, తులిప్ గార్డెన్స్ ఇవేనండి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో అంటే అసలు మాకైతే నిజంగా చాలా చాలా నచ్చింది. ఇక ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా టన్నెల్, ఇది ఆమ్స్టర్డామ్లో లాంగెస్ట్ టన్నెల్ అన్నమాట. మనకైతే ఇండియాలో హిల్ స్టేషన్స్ దగ్గర టన్నెల్స్ అయితే ఉంటాయి కదా, కాకపోతే ఈ టన్నెల్ పైన ఇప్పుడు ఓషన్ ఉంది. అవునండి, ఈ ఓషన్ కింద ఈ టన్నెల్ అయితే ఉందన్నమాట. ఇదైతే మాకు చాలా వండర్గా అనిపించింది. అంటే నార్మల్గా హిల్ స్టేషన్లలోనే చూస్తాం కదా మనమైతే టన్నెల్స్, కాకపోతే ఇక్కడ వాటర్ కింద టన్నెల్ ఉంది. ఆ టన్నెల్లో నుండి మేమైతే పోతున్నాము. అసలు ఆ రోడ్స్ కూడా ఎంత బాగున్నాయో అంటే ఎవరి లైన్లో వాళ్ళే వెళ్తారు, ఎక్కడ కూడా హారన్ సౌండే మనకు వినపడదు. ఆ ఇదంతా కూడా నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక ఇది క్యూకెనాఫ్ దగ్గరలో ఉన్న ఒక ఊరు అన్నమాట. ఇక్కడ హౌసెస్ అయితే అసలు చాలా బాగున్నాయి అసలు. అదేమో చర్చ్ అంట.
ఇక్కడ అన్నీ కూడా అంటే ఒకటే ప్యాటర్న్‌లో ఉన్నాయి హౌసెస్ కూడా. ఇక ఆమ్స్టర్‌డామ్ అంటే తెలుసు కదా! సైకిల్స్‌కి ఫేమస్ అని. ఇక్కడైతే ఎక్కువగా అంటే బైక్స్ అయితే యూజ్ చేయరు. ఎక్కడికెళ్ళినా కూడా ఇలా సైకిల్స్ మీదనే వెళ్తూ ఉంటారు. అంటే ఏజ్‌తో సంబంధం లేకుండా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా సైకిల్‌నే యూజ్ చేస్తారన్నమాట. అసలక్కడ మనకి వెతికి చూసినా కూడా ఎక్కడ కూడా ఒక బైక్ కూడా కనబడదు. అంటే చాలా రేర్ అన్నట్టు. ఇక ఇది క్యూకెనాఫ్ దగ్గరలో అన్నమాట. ఇక్కడ అన్ని కూడా తులిప్ ఫీల్డ్సే ఉంటాయి అసలు. ఈ తులిప్ ఫ్లవర్స్‌ని చూడడానికి వరల్డ్ వైడ్‌గా ఎక్కడెక్కడ నుండో వస్తుంటారు. అంటే ప్రత్యేకంగా ఈ ఫ్లవర్స్‌ని చూడడానికి మాత్రమే వస్తారన్నమాట. మేమైతే ఈ విషయంలో లక్కీ అనుకోవాలి. ఎందుకంటే కరెక్ట్‌గా మేము అదే టైంకి ఆమ్స్టర్‌డామ్‌కైతే వెళ్ళాము. ఇక మేమైతే క్యూకెనాఫ్ దగ్గరలోకైతే వచ్చాము. చూస్తున్నారు కదా! యెల్లో కలర్ తులిప్స్ అసలెంత బావున్నాయో. చెప్పాను గదా! ఆ రోజు సండే అని క్రౌడ్ అయితే ఫుల్ క్రౌడ్ ఉందసలు. ఆహ్, వెహికల్ పార్క్ చేయడానికి కూడా మాకైతే చాలా టైం పట్టింది. మొత్తానికి ఒక ప్లేస్ చూసుకొని కారైతే పార్క్ చేసాము. ఇండియాలో అయితే పిల్లల్ని ఎక్కడికెళ్ళాలన్నా కూడా చంకలో ఏసుకొని ఎత్తుకొని వెళ్తాం గదా! అక్కడైతే అట్లా కాదు. పిల్లల్ని తప్పకుండా ఇట్లా స్ట్రాలర్స్‌లోనే తీసుకెళ్ళాలి. ఇక వెహికల్‌లో కూడా సెపరేట్ సీట్లలోనే కూర్చోబెట్టాలి. ఇక్కడైతే పిల్లల్ని మన మీద కూర్చోబెట్టుకొని తీసుకెళ్తాం గదా! అక్కడైతే అట్లా చేయొద్దు. వాళ్ళను సెపరేట్‌గా వాళ్ళ సీట్లలోనే కూర్చోబెట్టాలన్నమాట. మేము వెళ్ళిన ఫస్ట్ డేనే కాబట్టి మాకైతే చాలా ఇబ్బందిగా అనిపించింది. అంటే చూడ్డానికి ఎండున్నట్టే ఉంటుంది గానీ ఫుల్లు చలుందసలు. చల్లటి గాలులొస్తున్నాయి. మాకైతే చాలా ఇబ్బందయింది. చూస్తున్నారు కదా! ఇక ఇదే క్యూకెనాఫ్. ముందైతే ఇక్కడ ఒక ఫోటో అయితే తీసుకున్నాము. అయితే క్యూకెనాఫ్‌కి ఆహ్, తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. అంటే వేరే ఫ్యామిలీ వా ఫ్రెండ్స్ కూడా అక్కడి నుండైతే వచ్చారు. ఇక అందరం కలిసి క్యూకెనాఫ్ చూడ్డానికైతే వెళ్ళాము. అయ్యో! ఉన్ను మా వారైతే మంకీ క్యాప్ పైన క్యాప్ పెట్టుకున్నారు కదా! తీయండి తీయండి అన్నా కూడా అస్సలు తీయట్లేదు. అంటే చలి అంత చలి ఉంది. తమ్ముడు వాళ్ళకైతేనేమో అలవాటయిపోయింది. ఇక మాకైతే కొత్త కదా! That two మేము వెళ్ళిన నెక్స్ట్ డేనే అవటాన ఆహ్, మాకైతే నిజంగానే చాలా ఇబ్బందయిందసలు. ఇక తమ్ముడు ముందే టికెట్స్ అయితే బుక్ చేశాడన్నమాట. మనం లోపలికి వెళ్ళేటప్పుడు మనకిట్లా రూట్ మ్యాప్ అయితే ఒకటి ఇస్తారు. ఆహ్, ఎక్కడ ఏముంటది? ఏంటి? అనేది మొత్తం కూడా మనము ఇట్లా రూట్ మ్యాప్‌లో చూస్తూ మొత్తము ఆహ్, క్యూకెనాఫ్ మొత్తం కూడా ఎక్స్‌ప్లోర్ చేయొచ్చన్నమాట. క్యూకెనాఫ్ దగ్గర క్రౌడ్ మాత్రము ఫుల్లుగున్నారసలు. ఎందుకంటే యాక్చువల్‌గా ఈ క్యూకెనాఫ్ అనేది కొన్ని రోజులు మాత్రమే ఓపెన్ చేసి ఉంటదన్నమాట. అంటే మార్చ్ థర్డ్ వీక్ నుండేమో అట్లా మార్చ్ నుండి నా మే సెకండ్ వీక్ వరకే క్యూకెనాఫ్ అనేది ఓపెన్ చేసి ఉంచుతారు. అంటే ఈ తులిప్స్ అనేవి ఈ సీజన్‌లోనే అంటే ఈ టైంలోనే పూస్తాయన్నమాట. అందుకని చెప్పేసి ఈ కొన్ని రోజులు మాత్రమే క్యూకెనాఫ్ అనేది ఓపెన్ చేసి ఉంచుతారు. మేము ఆమ్స్టర్‌డామ్‌కి వెళ్ళడానికి ఒక వారం రోజుల ముందు నుండేమో క్యూకెనాఫ్ అయితే ఓపెన్ చేసి ఉంచారన్నమాట. ఇక అందుకనే క్రౌడ్ అయితే ఫుల్లుగున్నారసలు. ఇక అసలు లోపలికి వెళ్ళిన తర్వాత పువ్వులను చూస్తుంటే నాకైతే అసలు ఏ పువ్వులు చూడాలి? ఎటువైపు వెళ్ళాలి? ఏంటని అర్థం కాలేదు. అంత బావున్నాయసలు. అంటే చెప్పాను కదా! స్టార్టింగ్‌లోనే వెళ్ళామని. కొన్ని తులిప్స్ ఏమో పూసాయి. ఇంకా చాలా వాటికి బడ్స్ అయితే ఇంక రాలేదన్నమాట.
అయితే తులిప్స్‌తో పాటు ఇంకా ఇక్కడ వేరే రకాల పువ్వులు గూడా అంటే చాలా డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే చాలా ఉన్నాయి. పాపం పిల్లలైతే అక్కడ చూసి ఎంజాయ్ చేసే దానికంటే గూడా చలి వల్ల ఇబ్బంది పడుడే ఎక్కువైపోయింది. అయ్యుగాడికైతే అక్కడ ఫ్రెండ్స్ అయితే దొరికారు. చెప్పాను గదా! తమ్ముడి వాళ్ళ ఫ్రెండ్ వచ్చారని. వాళ్ళకిద్దరు పిల్లలన్నమాట, అబ్బాయిలే. ఇక వీడికైతే మంచి కంపెనీ దొరికింది. ఆ పిల్లలతో పాటైతే చాలా సేపు మంచిగా అంటే వాళ్ళతో కలిసి తిరగడము, ఆడుకోవడం అట్లయితే చేశాడు. చెప్పాను గదా! క్రౌడ్ ఎక్కువగా ఉందని. ఇక ఎక్కడికెళ్ళినా గూడా ఫోటో దిగాలంటే మాత్రం అక్కడ కాసేపు వెయిట్ చేయాల్సిందే. అంత పెద్ద గార్డెన్ అయినా గూడా ప్రతి చోట గూడా వెయిట్ చేయాల్సొస్తుందసలు. ఇక ఇది చూస్తున్నారు గదా! ఇది మేజ్ అన్నమాట. అంటే చాలా మందికి ఐడియా ఉండుంటది. 'హ్యారీ పాటర్' మూవీలో ఉంటది గదా! అంటే చాలా మూవీస్‌లోనే ఉండుంటది. నాకైతే 'హ్యారీ పాటర్‌లో' ఉన్నట్టే తెలుసు. ఇట్లా లోపలికెళ్తే అక్కడ మొత్తం అంతా అది జిగ్‌జాగ్‌గా ఉంటదన్నమాట. ఆహ్, మనము ఎక్కడి నుండి వెళ్తామో, ఎక్కడి నుండి వస్తామో గూడా తెలవదు. అందుకే లోపలికెళ్ళేటప్పుడే ఎక్కడి నుండి వెళ్తున్నామో గుర్తుపెట్టుకొని మళ్ళీ అదే ఆ రో ఆ రూట్ సైడే వచ్చేలాగా చూసుకొని వెళ్ళాలి. లేదంటే అక్కడక్కడే అంటే స్ట్రక్ అయిపోతాము. ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడ టవర్ లాగా ఉంది గదా! టవర్ ఎక్కితే ఈ మేజ్ మొత్తం గూడా క్లియర్‌గా కనబడిద్దన్నమాట. ఆ మేజ్ ఒకటే గాదు. నాకు తెలిసి ఇటు క్యూకనఫ్ పార్క్, అదే విధంగా బయట సైడ్ చిన్న కాలువలాగా ఒకటుంటది. అంటే వాటర్ ఎళ్ళేది. దాని పక్కన తులిప్ గార్డెన్ అది గూడా కనబడిద్ది. వ్యూ అయితే చాలా బావుంటది. కాకపోతే అక్కడ చూడ్డానికి చూసారా, టవర్ ఎక్కడానికి కూడా ఫుల్ క్యూ ఉంది. ఇక నేను సెల్ఫీ స్టిక్ తీసుకెళ్ళాను కాబట్టి స్టిక్ ఇట్లా పైకనటాన నాకైతే అక్కడ వ్యూ అదంతా కూడా చాలా బాగా కనబడింది. ఇక ఆ తర్వాత ఇట్లా నడుచుకుంటూ వెళ్తుంటే చెప్పాను కదా! వాటర్ ఉంటాయని, పక్కనే యెల్లో కలర్ తులిప్స్ అని చెప్పేసి. యాక్చువల్‌గా మేము వెళ్ళింది క్యూకెనాఫ్ ఓపెన్ చేసిన జస్ట్ వన్ వీక్‌లోనేమో అట్లా వెళ్ళాం మేము. ఆహ్, అయితే చెప్పాను కదా! ఇంకా చాలా వరకి తులిప్స్‌కైతే ఇంకా అంటే ప్లాంట్స్‌కి బడ్స్ అయితే రాలేదు. నాకు తెలిసి మిడ్ ఏప్రిల్ వరకి అట్లయితే కొంచెము ఇవన్నీ కూడా బడ్స్ అన్నొచ్చి ఇంకా బ్యూటిఫుల్‌గా ఉంటదనుకుంటా.
క్యూకెనాఫ్.
మొత్తంలో నాకు బాగా నచ్చిన స్పాట్ ఏదైనా ఉన్నదా అంటే అది ఇదేనండి. చూస్తున్నారు గదా! ఇక్కడ వాటరు, ఆ పక్కన ఒక పక్కనేమో విండ్ మిల్, ఆ పక్కన తులిప్ ఫ్లవర్స్ అసలు ఎంత బావుందో. ఈ క్రౌడ్ మొత్తం గూడా విండ్ మిల్ దగ్గర ఫోటో దిగడానికి వెయిట్ చేస్తున్న వాళ్ళే. అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్‌గా ఉందసలు. ఈ బ్రిడ్జ్ మీద నిల్చొని దిగితే ఫోటో అంటే విండ్ మిల్ పడేలాగా ఫోటో వచ్చిద్దన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ అంతమంది జనాలున్నారు. ఇక ఇక్కడేమో బోట్ ఉంది గదా! ఆ బోట్‌లో కొన్ని తులిప్ ఫ్లవర్స్ గూడా ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. ఆ బోట్‌లో కూర్చుంటే బోట్ బ్యాక్‌గ్రౌండ్‌లో మనకక్కడ విండ్ మిల్ అయితే పడతదన్నమాట. అందుకని చెప్పేసి ఇంక అక్కడ అంత క్రౌడ్ ఉంది. ఇక మేము ఇట్లా తిరుగుతూ ఉండేసరికి లంచ్ టైమ్ అయితే అయ్యింది. ఇక ఎక్కడికెళ్ళాలన్నా ఇంటి దగ్గర ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఎళ్ళాల్సిందేనండి. బయటైతే ఫుడ్ ఏం తినేలాగా ఉండదు. టూ మచ్ ఎక్స్‌పెన్సివ్‌గా ఉంటది. That two మన ఫుడ్ అయితే ఇండియన్ ఫుడ్ అయితే దొరకదు గదా! అందుకని చెప్పేసి మేమైతే ఇంకా ఎక్కడికి వెళ్ళినా గూడా ఇట్లా ఇంటి దగ్గర ఫుడ్ ప్రిపేర్ చేసుకొనే వెళ్ళాము. మేమేమో పూరి ఉన్ను చనా మసాలా ఇంకా టమాటా రైస్ అనుకుంటా తీసుకెళ్ళాము. తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు గూడా వచ్చారని చెప్పాను గదా! వాళ్ళేమో పులిహోర ఉన్ను ఇంకేదో తీసుకొనొచ్చారు. నాకంత గుర్తులేదు. చాలా రోజులయింది గదా! ఇక అందరం గూడా అక్కడ కూర్చొని లంచ్ అయితే చేసాము. అయితే ఇక్కడ ఇది నాకు తెలిసి క్యూకెనాఫ్ మిడిల్‌లో ఉందనుకుంటా. అయితే ఇక్కడ ఏంటంటే ఆహ్, మొత్తము క్యూకెనాఫ్‌లో ఎన్ని రకాల ఫ్లవర్స్ అయితే ఉన్నాయో అవన్నీ గూడా ఇక్కడ అంటే ఎగ్జిబిషన్ లాగా అని చెప్పొచ్చు. నాకైతే కరెక్ట్‌గా తెలీదు. ఎందుకంటే అక్కడ మొత్తము డచ్చే ఉంది. డచ్ లాంగ్వేజ్‌లోనే ఉంది. అయితే ఈ ఫ్లవర్స్ అన్నిటి కూడా ఫ్లవర్ నేమ్ ఏంటిది, ఏందనేది కూడా రాశారు. కాకపోతే అది కూడా డచ్‌లోనే ఉంది. అసలు ఈ ఫ్లవర్స్‌ని చూడండి. చూస్తుంటే ఎంత బాగున్నాయి కదా అసలు. అంటే టూ షేడ్స్ వచ్చి ఇట్లా చాలా రకాల ఫ్లవర్స్ ఉన్నాయి. చెప్పాను కదా ఇంకా కొన్ని బడ్స్ లాగానే ఉన్నాయి అని చెప్పేసి. మేమైతే ఇట్లా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాము. కాకపోతే కొంతమంది అయితే ఒక్కొక్క ఫ్లవర్‌ని, ఒక్కొక్క మొక్కని కూడా అబ్జర్వ్ చేస్తూ ఒక్కొక్క దాని ఫోటో తీసుకుంటూ వెళ్తున్నారు. ఇంక ఇక్కడ అయితే రెస్టారెంట్ కూడా ఉంది. చూస్తున్నారు కదా, క్రౌడ్ అయితే ఫుల్‌గా ఉంది. అసలు ఈ ఫ్లవర్స్ అన్ని చూస్తుంటే మాకైతే నిజంగా అక్కడ నుండి అయితే రాబుద్ది కాలేదు. ఇక అక్కడ నుండి మళ్ళీ ఇంకా పార్క్ చూడడానికి అయితే బయలుదేరాము మేము. క్యూకెనాఫ్ చూస్తున్నంత సేపు నాకు నిజంగా అసలు అంటే భూమి మీద కాకుండా ఇంకెక్కడో ఉన్నట్టు అనిపించింది. నిజంగా చెప్తున్నా, అసలు అంత బాగుంది. వీడియోలో చూస్తుంటే మీకు ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ నేను నా రెండు కళ్ళతో నేను చూసాను కదా, నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది క్యూకెనాఫ్ అయితే. ఇక్కడ ఈ ఫ్లవర్ చూడండి, నార్మల్‌గా ఫ్లవర్స్ ఇట్లా పైకి పూస్తాయి కదా, ఇక్కడ ఈ ఫ్లవర్ కిందికి పూస్తుంది. ఆ దాని గురించి కూడా అక్కడ రాసుంది, కానీ చెప్పాను కదా డచ్‌లో ఉందని, మనకైతే అసలు ఏం అర్థం కాలేదు. ఏదో అట్లా చూసుకుంటూ అయితే వెళ్ళిపోయాము. చిన్నప్పుడు వాల్ పోస్టర్ల మీద ఉండే కొన్ని సీనరీస్ చూసి ఇవి నిజంగా ఉంటాయా? అసలు ఇలాంటి ప్లేసెస్ నిజంగా ఉంటే ఎంత బాగుండు అని అనుకునే వాళ్ళం కదా. అంటే నేనైతే అనుకునేదాన్ని. నాకు తెలిసి నాలాగే చిన్నప్పుడు చాలా మంది కూడా అనుకుని ఉంటారు. నేను ఇప్పుడు అలాంటి ప్లేస్‌లోనే ఉన్నాను, అలాంటి ప్లేస్‌లోనే తిరుగుతున్నాను. నిజంగా అసలు ఎంత బాగుందో క్యూకెనాఫ్ అయితే. ఇటు తులిప్ ఫ్లవర్స్, మధ్య మధ్యలో పెద్ద పెద్ద చెట్లు, ఆ వాటర్, మధ్య మధ్యలో బర్డ్స్ సౌండ్స్, అసలు నాకైతే నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. పిల్లలైతే అంత ఎక్కువ ఎంజాయ్ చేయలేకపోయారు. ఎందుకంటే ఇక్కడ మొత్తం నడవాలి కదా, అంతా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా నడుచుకుంటూ వెళ్ళాల్సిందే కదా. పిల్లలైతే కాసేపటికే అంటే ఫస్ట్ కొంచెము ఎక్సైట్మెంట్తో ఉండే, ఆ తర్వాత ఇక మెల్లగా వాళ్ళైతే వాళ్ళకైతే బోర్ కొట్టేసింది అన్నమాట. ఇంకెంతసేపు ఇక వెళ్దాం వెళ్దాం అనడం అయితే స్టార్ట్ చేశారు. మేము వెళ్ళిన తర్వాత ఒక వన్ అవర్కేమో కొంచెం చలి అయితే తగ్గింది, అందుకనే జాకెట్స్ అయితే తీసేసాము. ఇక ఆ తర్వాత మెల్లమెల్లగా చలి అయితే పెరిగింది. అంటే చూడ్డానికి ఎండగానే ఉంటుంది కానీ బాగా చల్లగాలి వస్తుందన్నమాట. ఇక పిల్లలు కూడా బాగా టైర్డ్ అయిపోయారు. ఒకవైపేమో చలి. మా అల్లుడిని స్ట్రాలర్‌లో తీసుకెళ్ళామని చెప్పాను కదా, వాడు స్ట్రాలర్‌లో ఉన్నదానికంటే ఒళ్ళో I mean అంటే మేము ఎత్తుకోవడం ఎక్కువయ్యింది. వాడి స్ట్రాలర్ ఏమో మేము తీసుకెళ్ళిన లగేజ్ మొత్తం పెట్టుకోవడానికి పనికొచ్చింది మాకు. ఇక మొత్తం క్యూకెనాఫ్ అంతా కూడా తిరిగి మళ్ళీ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసాం మేము. ఇలా మా ఫస్ట్ డే అయితే కంప్లీట్ అయిందన్నమాట. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. మేమైతే ఎంజాయ్ చేసాము. పాపం పిల్లలే కొంచెం టైర్డ్‌గా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ముందు రోజే మొత్తం జర్నీ చేసి వచ్చాం కదా, ఇక ఆ రోజంతా మళ్ళీ క్యూకెనాఫ్లో కొంచెం ఎక్కువ నడవాల్సి వచ్చింది. వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.